Welcome back to Shivamruth moral stories YouTube channel. మా స్టోరీస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏవైనా మంచి మంచి ఆలోచనలు వస్తే ఆ ఆలోచనలు మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాటిని మేము స్టోరీస్గా క్రియేట్ చేసి this story idea by అని మీ పేరు మా యూట్యూబ్ ఛానల్లో మెన్షన్ చేస్తాము. ఇక ఈరోజు ఒక కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. స్టోరీలోకి వెళ్దామా? అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఒక చిన్న చెరువు ఉంది. దానిలో బోలెడన్ని చేపలు ఉన్నాయి. వాటిని తింటూ ఓ ముసలి ఆ చెరువులోనే నివసిస్తూ ఉంటుంది. దాని భయానికి ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న ఒక్క జంతువు కూడా చెరువు దగ్గరికి వచ్చేవి కాదు. ఆ చెరువుకు దగ్గరలోనే ఒక పీత నివసిస్తుంది. ఆ పీత ముసలికి మంచి స్నేహితుడు. రోజూ చేపలు తిని తిని ఆ ముసలికి విరక్తి పుట్టింది. తనకు వేరే రుచికరమైన ఆహారం తినాలని అనిపించింది. ఒకరోజు ఆ ముసలి తన మిత్రుడు అయిన పీతతో ఇలా అంటుంది, మిత్రమా, నాకు రోజు ఈ చేపలు తిని తిని చాలా విరక్తిగా అనిపిస్తుంది. నాకు ఏదైనా మంచి రుచికరమైన ఆహారం దొరికేలా చూడు మిత్రమా అని చెబుతుంది. అప్పుడు పీత, పాపం నా స్నేహితుడికి రుచికరమైన ఆహారం ఎలాగైనా సమకూర్చాలి అని ఆలోచిస్తూ ఉండగా పీతకు ఒక ఉపాయం తట్టింది. అప్పుడు పీత ముసలితో, నువ్వు ఒడ్డుపై చచ్చిపోయినట్లుగా పడి ఉండు, నేను వెళ్ళి అడవిలో ఉన్న జంతువులన్నింటికీ చచ్చిపోయావు అని చెబుతాను. అది నమ్మి జంతువులన్నీ ఇక్కడికి నీరు తాగటానికి వస్తాయి. అప్పుడు నీకు నచ్చిన జంతువుని పట్టుకొని తిను అని చెప్పింది. అప్పుడు ఆ ముసలి, ఆహా మిత్రమా, నీ సలహా చాలా బాగుంది అని అంటుంది. ఇక పీత వెంటనే అడవిలోకి వెళ్ళి బాధ నటిస్తూ, మిత్రులారా, చెరువులో ఉన్న నా ప్రాణ స్నేహితుడు ముసలి చనిపోయింది. ఇక మీరు ఎటువంటి భయం లేకుండా ఆ చెరువులోకి వెళ్ళి మీ దాహం తీర్చుకోండి అని మిగతా జంతువులకు నమ్మేట్లుగా బాధ నటిస్తూ చెబుతుంది. ఆ పీత చెప్పింది నిజమని జంతువులన్నీ నమ్ముతాయి. కానీ వాటిలో ఒక తెలివైన జింక మాత్రం నమ్మలేదు. ఆ తెలివైన జింక పీతతో ఇలా అంటుంది, సరే, నేను నీతో వస్తాను, నాకు చచ్చిపోయిన నీ స్నేహితుడు మొసలిని చూపించు అని చెబుతుంది. పీత అలాగే రండి చూపిస్తాను అని జంతువులన్నింటినీ చెరువు దగ్గరికి తీసుకెళ్తుంది.
చెరువు ఒడ్డున ఉన్న ముసలిని జంతువులన్నీ చూస్తాయి. ఆ ముసలి కదలకుండా ఉండడం వల్ల చనిపోయిందని జంతువులన్నీ అనుకుంటాయి. కానీ జింక మాత్రం ఆ ముసలి నటిస్తుంది, అది చచ్చిపోలేదు అని గ్రహించి ఎలాగైనా ఈ ముసలి నాటకాన్ని మిగతా జంతువులకు నిరూపించాలి అని ఆలోచిస్తూ ఉండగా ఒక ఉపాయం వచ్చింది. అప్పుడు జింక వెంటనే తనతో పాటు వచ్చిన మిగతా జంతువులతో, మిత్రులారా, మొసలి చచ్చిపోయింది అని మీరు నమ్ముతున్నారా అని అడిగింది. దానికి ఆ జంతువుల్లో ఒక కుందేలు, అవును, ఆ ముసలి చెరువు ఒడ్డున కదలకుండా ఉంది అంటే చచ్చిపోయిందనే కదా అని అంటుంది. అప్పుడు జింక, మీలో ఎవరైనా ఆ ముసలి తోక కదలటం చూసారా అడుగుతుంది. దానికి ఆ జంతువులన్నీ, లేదు, చచ్చిపోయింది కాబట్టే కదలకుండా ఉంది అని చెబుతాయి. అప్పుడు జింక, లేదు లేదు మిత్రులారా, నాకు ఒక కొంగ ఒకరోజు ముసలి చచ్చిపోయినా సరే దాని తోకలో ప్రాణం కాస్త ఉంటుంది, దాని తోక అలా కదులుతూనే ఉంటుందంట అని జింక కాస్త గట్టిగా చెప్పింది. ఆ మాటలు విన్న ముసలి జింక చెప్పింది నిజమేమో అనుకొని జింక ఉపాయం తెలియకుండా చచ్చిపోయినట్లుగా నటిస్తూ తోకని మాత్రం కదుపుతుంది. అలా తోకను కదపడం గమనించిన జంతువులన్నీ, అదిగో ముసలి తోక కదులుతుంది అంటే చచ్చిపోయింది కదా అని అంటాయి. అప్పుడు వెంటనే జింక, ఆగండి ఆగండి మిత్రులారా, నేను మీకు ఇందాక చెప్పింది అబద్ధం. ఆ మొసలి బ్రతికే ఉంది అని మీకు నిరూపించడం కోసం అబద్ధం చెప్పాను. ఆ మొసలి మనల్ని తినటానికి చచ్చిపోయినట్లుగా నటిస్తుంది. మీరెవ్వరూ ఆ చెరువు దగ్గరికి వెళ్ళకండి అని గట్టిగా చెబుతుంది. అప్పుడు ఆ ముసలి తను చేసేది నాటకం అని జంతువులకు తెలిసిపోయింది అని గ్రహించిన మొసలి చేసేది ఏమీ లేక నిరాశతో నీటిలోకి వెళ్ళిపోయింది. పీత కూడా తన ఆలోచన ఫలించలేదని అనుకొని ఈ జంతువుల దగ్గర నుండి నెమ్మదిగా దూరంగా వెళ్ళిపోతుంది. జంతువులన్నీ ఆ జింకను, నీకు చాలా ధన్యవాదాలు, నీ తెలివి మరియు సమయస్ఫూర్తితో మా ప్రాణాలు కాపాడావు అని మెచ్చుకుంటాయి. ఈ కథని పూర్తిగా విన్నారు కదా. ఈ కథ యొక్క సారాంశం ఏమిటంటే, ఎవ్వరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మకుండా పూర్తిగా ఆరా తీసి ముందుకు వెళ్ళాలి. ఇంకా ఆపద సమయంలో జింకలాగా సమయస్ఫూర్తితో ఆలోచించాలి.